తక్కువ చేసి అబద్ధాలు చెప్పి బ్రతికే అలవాటు కాంగ్రెస్కు లేదు. కాంగ్రెస్ చెప్పుకు చేసినది ఎక్కువ చెప్పుకోదు. ఆ తర్వాత మనం గమనిస్తాము, గ్రహిస్తాము, ఆలోచన చేస్తాము, అర్థమవుతుంది, అరే కాంగ్రెస్ పార్టీ ఈ పనులు చేసిందా, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పనులు చేసిందని చెప్పి. ఇదే భూసేకరణలో మొన్న జరిగిన సంఘటన ఢిల్లీ దాకా పోయినరు, ఢిల్లీలో ఆశ్రయించుకునే ప్రయత్నం చేసిర్రు. రాజకీయాల్లో గుండాయిజం, దౌర్జన్యం ఎప్పుడు నడవదు. ప్రజాస్వామ్యంలో ఉండాలి, స్వేచ్ఛని గౌరవించాలి, ప్రజాస్వామ్య పద్ధతిలో బ్రతకాలి. తొమ్మిదిన్నర సంవత్సరాలు ఎదుర్కొన్నాము, ఉద్యమాలు చేసినాము, రైతుల బాసటగా ఉన్నాము, యువతకు బాసటగా ఉన్నాము, నిరుద్యోగులకు బాసటగా ఉన్నాము. కానీ మాటిచ్చి ఒక్కొక్క పని చేసుకుంటూ పోతున్నాము. మన ప్రాంతీయ ప్రీతి మనకు ఉండాలి. ఏ రకంగా ఉంది మళ్ళీ ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు మీరు చూడండి, ఒక్కొక్క ప్రాంతాన్ని మీరు చూడండి, ఇంకో ఆరు మాసాల సంవత్సరాలు చూడండి ఎన్ని మార్పులు వస్తాయో. మీ అందరితోటి విజ్ఞప్తి ఒకటే, మీరు గమనించాలి, గ్రహించాలి. విద్యనే కానీ, వైద్యమే కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చరే కానీ, సంక్షేమమే కానీ కట్టుబడి ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వము. దౌర్జన్యం కాదు, గుండాగిరి కాదు, అబద్ధాలు కాదు, మోసము కాదు. ఇవన్నీ కొంతమందికి పుట్టుకతో వచ్చిన బుద్ధులు, అది కాంగ్రెస్ కల్చర్ కాదు. మీ అందరితో కోరేది ఒకటే, మన ప్రాంతాన్ని మనం కాపాడుకుందాం, మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకుందాం, మన యువతని మనం కాపాడుకుందాం, మన పిల్లల్ని మనం కాపాడుకుందాము. ఈరోజు మహిళలు ఉన్నారు, ఈరోజు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉన్నాయి, మెప్మా ఉన్నది. కానీ కేవలం సంగారెడ్డి జిల్లాకు వడ్డీ లేని రుణాలు మా రీతిలో మూడు కోట్ల రూపాయలు గత పది మాసాలలో ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వానిది. నాడు పావులా వడ్డీ అనే పథకం మొదలుపెట్టింది రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం. ఈనాడు మళ్ళీ అమలు చేస్తున్నది ఈ ప్రభుత్వం. కనుక మీ అందరూ ఒక్కసారి గమనించాలి, రేపొద్దున మన ప్రాంతానికి ఇండ్లు కావాలి, ఇండ్ల స్థలాలు కావాలి, సంపూర్ణంగా రుణమాఫీ కావాలి, రైతు బంధు కూడా ఖచ్చితంగా రైతు భరోసా రీతిలో ఇవ్వబోతున్నాం అనే విషయాన్ని మీకు సవినయంగా తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ ఆ కల్చర్ లేదు, ఆ సంస్కృతి లేదు. ఓట్ల దున్నుకొని దాటిపోయే కాదు, జవాబుదారీతనం ఉంది. ఈరోజు నా నా జీవితంలో ముప్పై మూడు సంవత్సరాల రాజకీయ జీవితం, ఓడినా గెలిచినా ఒక ప్రాంతం ఒక పార్టీ, మాట ఇస్తే మాట నిలుపుకుంటే సంస్కృతి మాది, ఆ ప్రాంతీయ ప్రీతి మాకున్నది. మా ప్రాంతమే కానీ తెలంగాణ ప్రీతి కానీ తెలంగాణలో అనేక మార్పులు తీసుకురావాలి, ఇంకా అనేక సంస్కరణలు తీసుకురావాలి, ఇంకా ఆ దిశగా మా ప్రయత్నం ఉంటుంది. కనుక మీ అందరి ఆశీస్సులు పార్టీలకు అతీతంగా యువతనే కానీ నా తల్లులు, నా అక్కలు, నా చెల్లెళ్ళు, ఆ పెద్ద మనుషులే కానీ ప్రతి ఒక్కరూ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి, ఆశీర్వదించండి. ఈ గుండాయిజాన్ని, ఈ దౌర్జన్యాన్ని, ఈ అబద్ధాలని కాలరాద్దాము. మన తెలంగాణ ప్రాంతము అభివృద్ధి పథకంలో ముందుకు పోయే దిశగా మనందరం కలిసికట్టుగా ముందుకు పోదామని చెప్పి మీ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఈ ప్రభుత్వం పైన ఉండాలని చెప్పి మీ విశ్వసిస్తూ కోరుతూ నేను సెలవు తీసుకుంటాను.